సీఎం గారితో పాటు పెద్దలే కూర్చున్నారు అంటే డబ్బులు ఉన్న వాళ్ళు పెద్దలా మామూలు వ్యక్తులు మా వాళ్ళకి ఇవ్వండి సార్ మా వాయిస్ వినిపియండి సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్ సినీ పరిశ్రమ అంటే యాభై నుంచి వంద కోట్లు నూట యాభై కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే సినీ పరిశ్రమ సిక్స్టీ పర్సెంట్ మిడిల్ క్లాస్ పీపుల్ కి ఛాన్స్ ఇవ్వండి సార్ మిడిల్ క్లాస్ పీపుల్ మా సిగరెట్ కొని మాకు స్తోమత ఉండదు సార్ మాకు ప్రతి సినిమా చూడాలని ఉంటది వరకు పెంచుద్దు అప్పర్ క్లాస్ పెంచుకోండి నో ప్రాబ్లం అది టెన్ డేస్ డేస్ ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి మాత్రం నో ప్రాబ్లం పెన్ నో ప్రాబ్లం సార్ పెన్ పిక్షోళ్ళు పెట్టుకోండి నో ప్రాబ్లం కాకపోతే ప్రేక్షకులు అనేవాళ్ళు ప్రేక్షకులు బట్టి కానీ ప్రేక్షకుల తప్ప హీరోలది మాత్రం తప్పు కాదు హీరో పర్మిషన్ తీసుకోండి పోలీస్ పర్మిషన్ తీసుకోండి రండి మేము వాళ్ళని చూసి ఆనందపడతాం ప్రేక్షకుల ప్రేక్షకులు ఎన్ని పైసలు ఎన్ని వేలు పెట్టి కానీ టికెట్ చూడడానికి వస్తాం వచ్చేది కాబట్టి వాళ్ళ సినిమా సినిమాలు చూస్తాం సార్ అంటే సీఎం గారితో పాటు పెద్దలే కూర్చున్నారు అంటే డబ్బులు ఉన్నా పెద్దలా మామూలు వాళ్ళకి ఇవ్వండి సార్ మా వాయిస్ వినిపియండి సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్ సినీ పరిశ్రమ అంటే యాభై నుంచి వంద కోట్లు నూట యాభై కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే అక్కడ సినీ పరిశ్రమ సిక్స్టీ పర్సెంట్ మిడిల్ క్లాస్ పీపుల్ కి ఛాన్స్ ఇవ్వండి సార్ మిడిల్ క్లాస్ పీపుల్ మా టికెట్ రేట్ కొని మాకు స్తోమత ఉండదు సార్ మాకు ప్రతి సినిమా చూడాలని ఉంటది సిక్స్టీ వరకు మాత్రం పెంచొద్దు అప్పర్ క్లాస్ పెంచుకోండి నో ప్రాబ్లం అది టెన్ డేస్ ఆ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అని ఇష్టం సిక్స్టీ మాత్రం ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి మాకు నో ప్రాబ్లం బెనిఫిట్స్ వాళ్ళ వల్ల కూడా మాకు నో ప్రాబ్లం సార్ బెనిఫిట్స్ కూడా పెట్టుకోండి నో ప్రాబ్లం రాకపోతే దానికి హీరోలు దాని కూడా హీరోలు రావాలి ప్రేక్షకులు అనేవాళ్ళు ప్రేక్షకులు హీరోలు బట్టే వస్తాయి కానీ ప్రేక్షకులు తప్పు సారీ హీరోలది మాత్రం తప్పు కాదు హీరోలు పర్మిషన్ తీసుకోండి పోలీస్ పర్మిషన్ రండి మేము వాళ్ళని చూసి ఆనందపడతాం ప్రేక్షకు ఎన్ని పైసలు ఎన్ని వేలు పెట్టి కానీ చూడడానికి వస్తాం ఎందుకు స్టార్ హీరోలు కాబట్టి వాళ్ళ సినిమా సినిమాలు చూస్తాం సీఎం గారితో పాటు పెద్దలే కూర్చున్నారు అంటే డబ్బులు ఉన్నా పెద్దలాంటి వాళ్ళకి ఇవ్వండి సార్ మా వాయిస్ సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్ పరిశ్రమ అంటే యాభై నుంచి వంద కోట్ల నూట యాభై కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే పరిశ్రమ మిడిల్ క్లాస్ పీపుల్ కి ఛాన్స్ ఇవ్వండి సార్ మిడిల్ క్లాస్ పీపుల్ మా టికెట్ రేట్ కొనేది మాకు స్థోమత ఉండదు సార్ మాకు ప్రతి సినిమా చూడాలని ఉంటది సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి మాత్రం పెంచొద్దు అప్పర్ క్లాస్ పెంచుకోండి నో ప్రాబ్లం అది టెన్ డేస్ ఆ ఫిఫ్టీన్ డేస్ అని ఇష్టం సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రం ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి మాకు నో ప్రాబ్లం బెనిఫిట్స్ వాళ్ళ వల్ల కూడా మాకు నో ప్రాబ్లం సార్ బెనిఫిట్స్ పెట్టుకోండి నో ప్రాబ్లం కాకపోతే దానికి హీరో దానికి కూడా హీరో రావాలి ప్రేక్షకులు అనేవాళ్ళు ప్రేక్షకులు కానీ ప్రేక్షకులు తప్పు సరే హీరోలది మాత్రం తప్పు కాదు హీరోలది పర్మిషన్ తీసుకోరండి పోలీస్ పర్మిషన్ తీసుకుంటా రండి మేము వాళ్ళని చూసి ఆనందపడతాం ప్రేక్షకులు ఎన్ని పైసలు ఎన్ని వేలు పెట్టి కానీ టికెట్ చూడడానికి వస్తాం వచ్చేది ఎందుకు హీరో ఇమేజ్ స్టార్ హీరోలు కాబట్టి వాళ్ళ సినిమా సినిమాలు చూస్తాం